హలో అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఇంకా ఇంకా బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈరోజు వీడియో అయితే మీ అందరికీ కూడా చాలా యూస్ఫుల్ వీడియో. సో ఇక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోతే, మనం ఏం పోపు పెట్టినా సరే ముందుగా అయితే జీలకర్ర ఆవాలతో పాటు కరివేపాకు కూడా వేసుకుంటూ ఉంటాం కదా. సో కరివేపాకుని వేస్తున్నప్పుడు నూనె అంతా చిట్లి స్టవ్ మీద అంతా పడి పక్కనంతా కూడా ఆయిల్ మరకలు అవుతూ ఉంటాయి, గలీజ్ అవుతూ ఉంటుంది. సో మీరు కూర చేసుకోవాలి అనుకున్నప్పుడే ముందు ఇలా కరివేపాకుని ఫ్రిడ్జ్లో నుంచి తీసి బయట పెట్టుకోవడం చేయండి. లేదు ఇంకా అదంతా ప్రాసెస్ అనుకుంటే కనుక కరివేపాకుని మీరు కడగ్గానే ఇలా కాటన్ క్లాత్ ఉంటుంది కదా కిచెన్లో, మనకి కాటన్ క్లాత్స్ ఆల్రెడీ పిండి పెట్టుకుంటూ ఉంటాం కదా. సో ఒక క్లాత్ తీసుకొని కరివేపాకుని మంచిగా తుడుచుకొని ఆ తర్వాత మీరు నూనెలో వేసుకోండి, అప్పుడు పక్కన చీట్లకుండా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి మామిడికాయ. ఈ సీజన్లో అయితే మనకి మామిడికాయలు బోల్డ్ అని దొరుకుతూ ఉంటాయి. ఇది సీజనల్గా వచ్చే ఫ్రూట్ కాబట్టి మనం ఖచ్చితంగా ఈ టైంలో ఎక్కువగా తినాలి. పచ్చి మామిడికాయ పిల్ల సి విటమిన్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి పిల్లలు అయితే చాలా ఇష్టంగా తీసుకుంటూ ఉంటారు. మామిడికాయ తురుముతో ఇట్లా మనము మామిడికాయ తురుమాలి అంటే కనుక మంచి గ్రీన్ కలర్లో ఉండేది పచ్చిది అయితే చాలా బెటర్ అనమాట. మనకి ఫ్రిడ్జ్లో పెడితే మాగుతూ ఉంటాయి కాబట్టి అట్లా మాగినట్టు పీల్ చేసినప్పుడు మన చేతికి అంతా డ్యామేజ్ అవుతూ ఉంటాయి. అట్లా చేసుకోకుండా బాగా పచ్చి మామిడికాయని వెంటనే తురుము పెట్టుకోండి. మీకు ఒకవేళ లేట్గా చేసుకుంటాం అనుకుంటే కనుక తురిమి బాక్స్లో పెట్టేసుకోండి, అది మీకు కావాలన్నప్పుడు చేసేసుకోవచ్చు అనమాట. మామిడికాయ మెత్తగా అవ్వడము పండిపోవడం లాంటిది అయిపోయినాక మీరు తురిమితే అంత నీట్గా రాదు, అంత టేస్ట్ కూడా ఉండదు. సో మామిడికాయ పులిహోర కోసం అయితే ఇది ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. సో ఇక్కడ చూడండి, నేను పెద్ద కడాయి తీసుకుంటాను ఇలాంటివి పులిహోర కానీ ఫ్రైడ్ రైస్లు కానీ ఏవైనా చేయడానికి ఇలాంటిది, ఎందుకంటే మనకి బయట పడిపోకుండా నీట్గా ఉంటుంది, అలాగే మనకి చేయడానికి కన్వీనియంట్గా కూడా ఉంటుంది అనమాట కలుపుకోవడానికి. సో ఫస్ట్ అయితే మనకి పప్పులు పల్లీలు ఇలాంటివి ముందు వేసుకోవాలి, ఎందుకంటే అవి కొంచెం లేట్గా వేగుతాయి. అవి ఎంత బాగా టే వేగితే అంత టేస్ట్ వస్తాయి. ఇంకొకటి ఏంటంటే పచ్చిమిరపకాయలు వేసుకుంటాం కదా, అవి వేసినప్పుడు ఇలాగా చాపర్ని కానీ లేదంటే ఒక మూతని కానీ ప్లేట్ని పెట్టేసేయండి పైన. అవి చిన్న చిన్న గింజలు ఉంటాయి కదా పచ్చిమిరపకాయలు కట్ చేసినాక, ఆ గింజలు అనేవి ఎగిరొచ్చి టప్ టప్ టప్న ముఖం మీద, మా మొత్తం మెడ దగ్గర, కళ్ళ మీద ఇట్లా ఎక్కడ పడితే అక్కడ అంటుకుంటా ఉంటాయి. అది వేడి మీద ఆయిల్తో అంటుకోవడం వల్ల అక్కడ ఖచ్చితంగా మరకబడిపోతూ ఉంటుంది. మనకి స్కిన్ మీద పడగానే మంట వచ్చేస్తుంది, బొబ్బ కూడా అవుతూ ఉంటుంది. సో మీరు పచ్చిమిరపకాయలు కానీ ఇలా కరివేపాకు కానీ వేస్తున్నప్పుడు ఏంటంటే మీ చేతిలో చాపర్ ఉంటుంది కదా, సో అది ఇట్లా అడ్డం పెట్టేసేయండి, లేదంటే ఒక ప్లేట్ పెట్టేసుకోవడానికి రెడీగా ఉండండి. నెక్స్ట్ వచ్చేసి మనము పోపు మంచిగా ఫ్రై అవ్వడానికి సాల్ట్ వేసుకుంటాం కదా. సాల్ట్ వేయగానే ఏంటంటే ఇవి తొందరగా మగ్గిపోతాయి అనమాట. సో దానికోసం సాల్ట్ వేసుకుంటాం. కానీ ఆ సాల్ట్ వేసే విధానం ఏంటంటే ఎంతో కొంతలో ఎట్లాగో ఎక్కువ పడుతుంది కదా, మళ్ళీ చెక్ చేసుకోవచ్చులే అనుకొని ఎక్కువ తక్కువలు వేయకండి. ఎక్కువ వేసారంటే ఈ పచ్చిమిరపకాయలు కరివేపాకు ఎక్కువ సాల్ట్ తీసేసుకుంటూ ఉంటాయి. మనము అన్నం తినేటప్పుడు అంటే ఈ ఫ్రైడ్ రైస్ కానీ ఏదైనా సరే పోపు ఉప్పు ఎక్కువ తీసుకున్నప్పుడు ఆ ముక్కలు తింటున్నప్పుడు, ఆ పచ్చిమిరపకాయని కొరుకుతున్నప్పుడు, కరివేపాకు తింటున్నప్పుడు అంతా ఉప్పు ఉప్పుగా ఉంటాయి అన్నమాట. ఎందుకంటే ఇప్పుడు వేసిన ఉప్పు అంతా అవే పట్టేసుకుంటూ ఉంటాయి. మనకి ఇది కర్రీలోకి కానీ ఇట్లా అన్నంలోకి కానీ కలవవు. సో లైట్గా ఉప్పు వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇలా మూత పెట్టుకొని ఒక టూ మినిట్స్ వెయిట్ చేసుకున్నారంటే మిరపకాయలు అనేవి మంచిగా మగ్గుతాయి. ఉల్లిపాయలు కూడా, ఉల్లిపాయలు కొంతమందికి ఇలా పచ్చి పచ్చిగా ఉండడం ఇష్టము, కొంతమందికి బాగా వేగడం ఇష్టము. నాకైతే ఉల్లిపాయలు కూరల్లో కానీ ఇలా ఫ్రైడ్ రైస్లో కానీ పచ్చి పచ్చిగా తగిలితే అస్సలు నచ్చదు. ఎందుకంటే మనం స్పైసీగా చేసుకుంటాం కదా, అవి స్పైసీగా ఉన్న టైంలో ఇది తీతీగా తగులుతూ ఉంటే నాకు అస్సలు తినబుద్ధి కాదనమాట. నేను దేంట్లో వేసినా సరే ఉల్లిపాయని బాగా మగ్గిస్తాను. ఆ ఉల్లిపాయ బాగా మగ్గినప్పుడు అది మంచి ఫ్లేవర్ రిలీజ్ అవుతుంది. తినేటప్పుడు మనకి పంటి కింద తగులుతూ ఉంటే కూడా బాగుంటుంది అనమాట. సో ఇప్పుడు మామిడికాయ తురుము వేసుకున్నాం కదా, ఈ మామిడికాయ తురుము వేసుకుని దీనికి సరిపడా కొంచెం ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు ఇది కూడా పులుపు ఉంటుంది కదా, దీనికి సరిపడా కొంచెం ఉప్పు వేసుకొని దీన్ని అయితే కొద్దిగా ఆయిల్ రిలీజ్ అయ్యేలాగా ఇలా మగ్గించుకోవాలన్నమాట. ఇది మామిడికాయ తురుము వేయగానే అన్నం వేసేస్తే ఏంటంటే కొంచెం పులుపులుగా ఎక్కువ పులుపు తగులుతుంది. ఇంకోటి పచ్చి వాసన, అంటే పచ్చి మామిడికాయ ఇప్పుడే కలుపుకొని తిన్నామా అన్నట్టు ఉంటుంది అనమాట. చూడండి ఇలా మంచిగా ఈ కలర్ వచ్చేలాగా ఇలా వేపుకున్నారంటే ఆయిల్ రిలీజ్ అయిపోయి ఉంటుంది అనమాట. అది పర్ఫెక్ట్గా కుక్ అయి ఉంటుంది. తర్వాత మీరు అన్నంని పొడి చేసుకొని వేసేసుకోండి. అన్నంని బయట పొడి చేసుకొని కలుపుకుంటే ఏంటంటే మనకి ఇలాగా అనే ప్రాసెస్ ఉండదనమాట. నాకేంటంటే ఇక్కడ ఇది వెడల్పుగా ఉంది కదా అనేసి నేను మా మామూలుగా లైట్గా పొడి పొడిగా చేశాను. ఒకవేళ ఏమైనా ఉండలు ఉన్నా కూడా నేను ఇలా కలిపేసుకుంటాను అనమాట. మధ్య మధ్యలో ఇలా గరిటెతో కలుపుతున్నప్పుడు అవి ఏవైనా గడ్డలు గడ్డలుగా తగులుతూ ఉంటే దాన్ని కలిపేస్తాను. సో అందుకోసము నేను ఎక్కువ మరీ దాన్ని ఇంట్రెస్ట్గా తీసుకొని పొడి చేయను. సో మనం ఏంటంటే ఇంకా ఇలాగ ఫ్రైడ్ రైస్లో చేసుకొని పిల్లలకి ఈ సీజన్లో పెట్టుకుంటే ఇంకా మళ్ళీ తర్వాత మనకి పచ్చి మామిడికాయలు అంత బాగా దొరకవు. ఒకవేళ దొరికినా కూడా అంత కొంచెం అవి వాటర్ లాగా ఉండడము, మంచి కాయలు కాకుండా ఉండడం ఉంటాయి. ఇప్పుడు మంచి కాయలు వస్తూ ఉంటాయి కాబట్టి మనం మామిడికాయ పప్పు, మామిడికాయ పులిహోర, ఇంకా మామిడికాయలు ఒట్టి ముక్కలు ఇలాంటివన్నీ కూడా చేసుకుంటూ ఉండొచ్చు. ఎన్ని రకాలు చేసుకోవాలో మామిడికాయలు అన్నీ కూడా అన్ని రకాలుగా చేసేసుకోవచ్చు. ఒరుగులు పెట్టుకొని నిల్వ చేసుకోవచ్చు కదా అనుకుంటాం, కానీ ఇది ఒరిజినల్గా తిన్న టేస్ట్ మనం ఆ ఒరుగులు పెట్టుకొని ఇంకో రకంగా ఇంకో రకంగా చేసుకుంటే అంత టేస్ట్ ఉండవు. సో ఈ రకంగా పులిహోర చేసి పెట్టండి, లొట్టలేసుకుంటూ తింటారు. ఎంత స్పైసీ స్పైసీగా ఉంటుంది, ఇంకొకటి పుల్ల పుల్లగా తగులుతూ ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి అసలు వీడియో ఏంటంటే ఇదనమాట cleaning. ఇదేంటంటే బకెట్లు చూడండి, సాల్ట్ వాటర్ అవడంతో సో ఈ బకెట్లలో వాటర్ నిలవ ఉండి ఉండి ఇవంతా కూడా సాల్ట్ పేరుకొని ఎంత ఇదిగా అయిపోయాయి చూడండి. మామూలుగా బోరింగ్ వాటర్ పల్లెల్లో బోర్ వాటర్ యూజ్ చేసే వాళ్ళు, అంటే బోరింగ్లు ఉంటాయి కదా, ఆ వాటర్ యూజ్ చేసే వాళ్ళ ఇండ్లల్లో బకెట్లు, బిందెలు, తొట్లు ఉండేటి అనమాట. అంటే పల్లెల్లో తొట్లు ఉంటాయి కదా, తొట్టి, అవి కూడా రెడ్ కలర్లో మారిపోయేటి అనమాట. అంటే అంత ఎఫెక్ట్ అయ్యేది. సో ఇక్కడ బోర్ వాటర్ యూజ్ చేస్తే చూడండి ఎంత అడుగునంతా ఇట్లా అయిపోయింది. దీన్ని అయితే మనము హార్పిక్తో క్లీన్ చేసేసుకుంటే కొంచెము పోతుంది. కాకపోతే హార్పిక్ కన్నా కూడా ఇంకా చాలా బాగా రిజల్ట్ వచ్చేది నేను చూపిస్తాను. ఈ హార్పిక్తో ఏంటంటే కొంచెం మనకి కళ్ళకి ఘాటు తగిలినట్టు అట్లా అనిపిస్తూ ఉంటుంది. సో అట్లాంటి ఫీలింగ్ లేకుండా మనకి ఎటువంటి ఎఫెక్ట్ అవ్వకుండా ఇంకొక రకంగా ఇది లోకల్ మేడ్ అనమాట. సో ఈ cleaning liquid మా లోకల్లో దొరుకుతూ ఉంటుంది. అంటే ఏ ఏరియాకి తగ్గట్టుగా, అంటే ఏ డిస్ట్రిక్ట్లో తగ్గట్టుగా అక్కడ రెడీ రెడీ చేస్తూ ఉంటారు. అంటే బయట లోకల్లో తయారవి అంత ఎఫెక్టివ్గా పనిచేస్తాయో లేదో అని చాలామందికి అపోహ ఉంటుంది. నేను కూడా ఒకప్పుడు తెచ్చేదాన్ని కాదు, బయట తయారు చేసేవి ఈ కంపెనీ వాటితో అంటే ఈ బ్రాండెడ్ ఐటమ్స్తో పాటు సరితూగవు అనుకునేదాన్ని. కాకపోతే ఇది వాడిన తర్వాత నాకు రిజల్ట్ కనిపించింది కాబట్టి నేనైతే మీకు ఒకసారి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేద్దాము, దీన్ని లైవ్లో చూపిద్దాము, ఇది ఎట్లా వర్కౌట్ అవుతుందో అని నేను మీకు చూపిస్తూ ఈ వీడియో చేస్తున్నాను అనమాట. సో గ్లౌజులు వేసుకోకుండా చేస్తున్నానని మళ్ళీ గ్లౌజులు వేసుకోండి అని కామెంట్ పెట్టొద్దు మీరు. నేను మీకు చాలాసార్లు చెప్పాను, నేను మామూలుగా గ్లౌజులు వేసుకొని చేస్తే ఏంటంటే వీడియో ఆపరేట్ చేస్తూ ఈ క్లీన్ చేయడం నాకు కష్టం అనమాట. నేను వీడియోని చూసుకుంటూ దాన్ని ఆపరేట్ చేస్తూ ఇది cleaning చేయాలి. ఎందుకంటే అది ఒక్కోసారి వీడియో డల్ అయిపోతూ ఉంటుంది, ఒక్కోసారి ఆన్ అవుతూ ఉంటుంది, లైటింగ్ డిఫరెన్స్ వచ్చినప్పుడు స్క్రీన్ తేడా వస్తుంది అనమాట. సో నాకు అందుకోసము నేను అయితే గ్లౌజులు వేసుకోకుండా మీకు చూపిస్తున్నాను. సో మీరు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా గ్లౌజులు వేసుకునే చేసుకోండి. ఇది ఇది నేను ఇట్లా లైవ్గా ఎందుకు చూపిస్తున్నానంటే దీనివల్ల ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. ఇది ఇంత బాగా వర్కౌట్ అవుతున్నా కూడా దీనివల్ల సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు అని చెప్పడం కోసము నేను ఇలా పట్టుకొని దగ్గరగా ఉండి చూపిస్తున్నాను చూడండి. ఇలాగ వేసుకున్నాక మనము ఈ మగ్గులో వెయ్యగానే అది అంత రియాక్షన్ అయింది చూడండి. మామూలుగా మీరు క్లీన్ మగ్గును తీసుకొని ఈ లిక్విడ్ వేస్తే అసలు అది ఎటువంటి రియాక్షన్ చూపెట్టదు. దాని మీద ఎంతో కొంత డస్ట్ ఉండడమో ఇలాంటిది ఏదన్నా ఉంటేనే అది అలాగా వైట్ కలర్లోకి వచ్చేస్తుంది. మంచిగా నీట్గా ఉన్న కడిగి పెట్టిన బ బకెట్ని కానీ అంటే కడిగి పెట్టిన ఐటమ్ మీద మీరు వేస్తే ఇది ఎటువంటి రియాక్షన్ రాదు. ఇక్కడ చూడండి, ఈ మగ్గు కూడా అంత తెల్లగా పట్టేసుకుంటుంది అనమాట. సో అంత సాల్ట్ వాటర్ ఇవి. సో ఇదేంటంటే కొద్ది రోజులకే మొత్తం ఇదంతా సాల్ట్ అంతా పట్టేసుకున్నట్టు అవుతూ ఉంటుంది అనమాట. మనం ఎప్పుడు రోజు రోజు కడిగి పెట్టాం కదా, సో వారానికో పది రోజులకోసారో కడుగుతూ ఉంటాము. సో ఈ లోపు ఏంటంటే అది బాగా ఎక్కువగా ప రోజు ఇంత రోజు ఇంత రోజు ఇంత పట్టుకున్నదంతా ఒక్కోసారికి ఇట్లా కనిపిస్తూ ఉంటుంది. ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయండి, కింద పక్క అప్పుడే అంటే జస్ట్ అది వెయ్యగానే మొత్తం స్మూత్ అయిపోయింది అనమాట. మగ్గంతా స్మూత్ అయిపోయింది. అంటే అక్కడ ఉండే డస్ట్ అదంతా సాల్ట్ పట్టుకునేదంతా కూడా మొత్తం ఊడిపోయిందనమాట. ఇంకా ఇప్పుడు ఈ బకెట్లు చూడండి, వీటి సిచ్యువేషన్ ఎలా ఉందో. ఈ బకెట్లకి అడుగునంతా కూడా మీరు గమనించవచ్చు, మొత్తము అది సాల్ట్ అంతా పట్టుకొని ఉంది. ఇక్కడ బ్లూ బకెట్ని ఒకసారి అబ్జర్వ్ చేయండి, కింద పక్క ఇంకా అది బ్లూ కలర్ కాబట్టి మొత్తం వైట్గా కనిపిస్తూ ఉందన్నమాట. లోపల పక్క కూడా అంత గలీజ్గా ఉండింది. సో ఇంకా దీన్ని అయితే మనం ఇది వేసుకున్నాక ఒక ఫైవ్ మినిట్స్ అలాగే వదిలేయాలి. అప్పుడు ఏంటంటే అది మొత్తం కూడా రియాక్షన్ అయిందంతా కూడా మనకి నీట్గా మనం ఒక్కసారి అట్లా బ్రష్ కొట్టగానే వెళ్ళిపోతుంది అనమాట. అప్పటికప్పుడే కాదు, ఒక ఫైవ్ మినిట్స్ ఉంటే ఇంకా ఎక్కువ రిజల్ట్స్ ఉంటాయి అన్నమాట. ఇట్లా వేసుకొని మొత్తం కూడా స్ప్రెడ్ చేసేసుకోవాలి ఫస్ట్.
నేను ఆ లోపల బకెట్లో వేసాను. ఇప్పుడు ఈ బ్లూ బకెట్కి పైన చూపిద్దామనేసి ఇక్కడ వేస్తున్నాను. ఇది ఫైవ్ మినిట్స్ వెయిట్ చేయకుండానే అప్పటికప్పుడే మీకు లైవ్లో రిజల్ట్ చూపిస్తాను చూడండి. ఇంకొక ఫైవ్ మినిట్స్ ఉన్నారంటే ఇంకొంచెం ఈజీగా ఉంటుంది. ఇక్కడ చూడండి, ఇవి టైల్స్ మీద కూడా మీరు ఇక్కడ పూల కుండీలు లాంటివి ఇలాంటివి బకెట్లు పెట్టుకున్న మార్కలు కానీ ఇవి ఏమన్నా ఉంటాయి కదా, సో వాటి మీద మీరు ఇక్కడ అబ్జర్వ్ చేయండి. నేను ఆ రౌ ఆ రౌండ్గా ఇక్కడ వైట్గా ఫామ్ అవుతుంది కదా, ఏంటంటే అక్కడ లైన్ రౌండ్గా మరకలు ఉన్నాయన్నమాట, మిడిల్లో మరక లేదు. సో ఆ రౌండ్ ఉన్న దాని మీదనే ఇది తెల్లగా మనకి ఎఫెక్ట్ అయ్యి కనిపిస్తూ ఉంది. ఇక్కడ మీరు కింద స్టెప్కి పైన స్టెప్కి అబ్జర్వ్ చేయండి. కింద స్టెప్పే కొంచెం ఎక్కువగా గలీజ్ అయ్యి ఉండే, కానీ ఇప్పుడు మీరు లైవ్లో చూడొచ్చు, మీ ముందే దాన్ని క్లీన్ చేశాను. ఇంకా వాటర్ కూడా వేయలేదు, జస్ట్ రుద్దేశాను. ఇంకా ఇప్పుడు ఫైవ్ మినిట్స్ తర్వాత చూడండి, అది రుద్దే లోపల ఇక్కడ ఈ వైట్ బకెట్ అంతా కూడా ఇలాగైంది. మగ్గులో నుంచి పైన అంతా కారేసి కిందకు వచ్చేసింది చూడండి. నేను చెప్పాను కదా, అది క్లీన్గా ఉంటే రియాక్షన్ ఏమి ఉండదు, డర్టీగా ఉన్నప్పుడు మాత్రం దీని రియాక్షన్ చాలా బాగా పనిచేస్తుంది అనమాట. సో ఇంకా ఈ బ్లూ బకెట్ని ఇప్పుడు మీకు రుద్ది చూపిస్తాను చూడండి. మామూలుగా మనం స్క్రబ్బర్తో గిన్నెలు తోమే స్క్రబ్బర్ కానీ లేదంటే బట్టలు ఉతికే బ్రష్ ఉంటుంది కదా, సో ఆ బ్రష్తో కానీ మనం ఒకసారి ఇలాగా క్లీన్ చేసేసుకుంటే సరిపోతుంది. దీనికి ఇంకా స్టీల్ స్క్రబ్బర్ కూడా అవసరం లేదు. లేదు ఎక్కువ బాగా ఇదైపోయింది అంటే కనుక స్టీల్ స్క్రబ్బర్తో అయినా రుద్దుకోవచ్చు మీరు. చూడండి, జస్ట్ బట్టలు ఉతికే దానితో నేను ఇలాగా చేస్తుంటే కింద పక్కది కూడా అంత నీట్గా వచ్చేసింది. మీరు పక్కన ప్లేస్కి ఇప్పుడు నేను క్లీన్ చేసిన ప్లేస్కి ఒకసారి డిఫరెన్సెస్ చూడండి ఎట్లా ఉందనేది. ఎంత ఇది చాలా హార్డ్గా ఉందన్నమాట, అదంతా సాల్ట్ అంతా పట్టుకొని అయినా కూడా ఇంత ఈజీగా వచ్చేసింది. ఇక్కడ చూడండి, ఫైవ్ మినిట్స్ కూడా టైం అయిందో లేదో ఈలోపే నేను క్లీన్ చేస్తూ ఉన్నాను. అడుగునైతే మొత్తం నీట్గా వచ్చేసింది, అసలు ఏం లేదు, మొత్తం సాల్ట్ అంతా కూడా ఈ లిక్విడ్లో మొత్తం ఇదైపోయిందనమాట. ఇట్లా ఒకసారి మీరు బ్రష్తో మొత్తం టోటల్గా రుద్దేసుకున్నారు అంటే ఇంకా చక్కగా క్లీన్ అయిపోతుంది అనమాట. మీరు ఎక్కువ కష్టపడాల్సిన అవసరం లేదు, ఎక్కువ శ్రమ తీసుకోవాల్సిన అవసరం లేదు, ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు అనమాట. సో అందుకోసం నేను ఈ వీడియోని లైవ్లో చూపిద్దాం అంటే లోకల్ మేడ్లో తయారు చేసే ఇలాంటి కొన్ని కొన్ని క్లీనర్స్ కూడా మనకి చాలా బాగా వర్కౌట్ అవుతుంది. కాస్ట్ పరంగా చాలా తక్కువగా ఉంటుంది, మనకి సింపుల్గా అవైలబుల్ ఉంటా ఉంటాయి. ఎటువంటి ఘాటు లాంటివి ఇలాంటివి ఏవి లేకుండా మనకి చేసుకోవచ్చు అనమాట. ఒకసారి మీరు బకెట్ని అబ్జర్వ్ చేయండి, కొత్తగా ఉంది బకెట్ అయితే. అసలు యాక్చువల్గా ఈ బకెట్ ఇంకా మనకి వాడుకోవడానికి కాకుండా పూల కుండీలు పెట్టుకునేదానికి మాత్రమే పనికొచ్చేది. కానీ ఈ లిక్విడ్తో ఇలా క్లీన్ చేయడం వల్ల చూడండి, మళ్ళీ కొత్త బ బకెట్ కూడా పనికిరాదు దీని ముందు అన్నంతగా మంచి షైనీ షైనీగా వచ్చేసింది. నార్మల్గా ముందు కొత్తగా బకెట్ ఎలా ఉంటుందో అట్లా వచ్చేసింది చూడండి. లోపలైతే అసలు ఎంత తెల్లగా కనిపిస్తుంది చూడండి. ఒక చిన్న సాల్ట్ మరక కూడా లేకుండా పూర్తిగా కంప్లీట్గా పోయిందనమాట. జస్ట్ ఎంత కాసేపట్లో పోయింది, ఒక ఫైవ్ మినిట్స్ కూడా నానబెట్టి ఉండము. ఇక్కడ చూడండి, బ్లూ బకెట్ కూడా అబ్జర్వ్ చేయండి, ఎంత తెల్లగా ఎంత గలీజ్గా ఉండిందో ముందు. ఇప్పుడు చూడండి ఎంత నీట్గా వచ్చేసిందో. కొత్త బకెట్లు కూడా ఇంత చక్కగా ఉండవేమో, అంత బాగా వచ్చేసాయి. ఎప్పుడైనా టెన్ డేస్కి ఒకసారో ట్వంటీ డేస్కి ఒకసారో ఇలా చేసుకున్నారు అంటే మీకు రెగ్యులర్గా క్లీన్ చేసుకునే పని ఉండదు, బకెట్స్ ఎప్పుడు నీట్గా ఉంటాయి.
ఇంకా మీరు దీంతో ట్యాప్స్ క్లీన్ చేసుకోవచ్చు, వాష్రూమ్లో టైల్స్ క్లీన్ చేసేసుకోవచ్చు. టోటల్గా మల్టీపర్పస్గా మీరు వాష్రూమ్ మొత్తం యూజ్ చేసేసుకోవచ్చు అనమాట. అన్నీ కూడా నీట్గా ఉంటా ఉంటాయి ఒకే ఒక లిక్విడ్తో. అది అది మీకు ఒకసారి తీసుకున్నారు అని అంటే మినిమం సిక్స్ మంత్స్ ఈజీగా వస్తుంది, అంత బాగా వర్కౌట్ అవుతుంది. జస్ట్ కొంచెం వేస్తేనే చాలన్నమాట. సో ఫ్రెండ్స్, మరి వీడియో చూసారు కదా, వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి. అలాగే ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ సింబల్ యాక్టివేట్ చేసుకోండి. నేను పెట్టే వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. అలాగే ఏ టిప్ బాగా నచ్చిందో కామెంట్ పెట్టడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మరి చూశారు కదా వీడియోని, లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఎవరికైనా యూజ్ అవుతుందంటే తప్పకుండా షేర్ చేయండి. ఇంకా లిక్విడ్ వచ్చేసి ఇదనమాట. ఓకే అండి, thank you for watching.